ఏది రైతు భరోసా ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ సందర్భం కూడా ఒకసారి చూస్తూ చూస్తూ రావడం అనేది జరిగింది. కాకపోతే రెవెన్యూ వ్యవస్థలో ఏం జరుగుతుంటుందంటే, కాగితం వేయగానే ఎప్పుడు పని కాదు, అవుతుందా? <laughs> ఎప్పుడు కాదు. కాకపోతే తహసీల్దార్ గారికి రిక్వెస్ట్, తర్వాత ఏమంటాము, ఇంకేమంటాము? <laughs> ఓకే, ఇప్పుడు ఏదైతే వారు చెప్పారు, ఇప్పుడైతే పబ్లిక్ అది మాట్లాడడం నాకు బాగుండదు. ఎందుకంటే భూమి అనేది ఎలా ఉంటుందంటే, అది ముట్టు అంటే మా జనరల్గా రెవెన్యూలో ఎలా ఉంటుందంటే, ఏదైనా పట్టాలు లేదన్నా ఏం చేయాలన్నా కూడా ఫస్ట్ ఫీల్డ్ మీద ఉండాలి. అది అందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే ఏంటంటే మరి ఆ భూమి ఉందంటున్నారు, అది డీటెయిల్గా ఏందనే విషయం కూడా మాకు తెలియదు. తొందరలోనే మళ్ళీ నేను అచ్చంపేట వైపు కూడా వస్తుంటాను కాబట్టి ఖచ్చితంగా ఈ godal villageకి రావడం జరుగుతుంది. కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి దాంట్లో మేమేమైనా చేయగలుగుతుంటే ఖచ్చితంగా చేస్తాను. నేను ఇటు వచ్చినప్పుడైనా మీరు కలవచ్చు, లేదంటే నేను నాగర్కర్నూల్లో ఉంటుంటాను కాబట్టి ఎప్పుడైనా మీరు కలవచ్చు. అఫీషియల్ నెంబర్ కూడా మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఫస్ట్ తహసీల్దార్ గారిని కలిసి ఆయన పని చేయనప్పుడు నన్ను కలవమని మిమ్మల్ని నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రశాంతంగా నిర్వహించినందుకు గ్రామస్తులకి, బయట నుంచి వచ్చేసిన ఎన్జిఓస్కి, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి, ఎస్ఐ గారికి, వీరందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ మనము కలుద్దామని మీ గ్రామానికి, అంటే ఈరోజు ఈ పర్మిషన్ కోసమే నా ఉద్యోగ విధి నిర్వహణలో భాగంగా వచ్చాను తప్పిస్తే వేరే ఉద్దేశం ఏం కాదు. ఖచ్చితంగా మళ్ళీ విలేజ్ కూడా నేను మల్పూర్ మండలికి వచ్చినప్పుడు godal villageకి వస్తానని తెలియజేస్తూ, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా కూడా నా నంబర్కి ఫోన్ చేస్తే ఖచ్చితంగా నేను ఇక్కడ పనిచేసినంత వరకు కూడా మీకు తోడ్పాటు అందిస్తూ ఉంటానని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.